హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజైతే ఫ్రైడే అండి, బట్ ఇది శ్రీరామనవమి అప్పుడు తీసిన వీడియో అండి. ఒకరికి బ్లౌజ్ స్టిచ్ చేశానండి. ఈ స్టోన్ వర్క్ దానికి పెడదామనేసి నేనే ప్రిపేర్ చేశానండి. ఆ ఆ శారీకి సంబంధించిన స్టోన్స్ నా కాడున్నాయి, అన్నీ అవైలబుల్గా ఉండేసరికి నేనే ప్రిపేర్ చేసి స్టోన్ అతికిపించానండి. ఫిష్ కటింగ్ వచ్చింది. ఆ హ్యాండ్ హ్యాండ్కి డిజైన్కి ఇది నేనే చేశాను. కానీ నేను మర్చిపోయానండి వీడియో తీయడము, వాళ్ళకి ఇచ్చేసాను బ్లౌజు. అయితే మీకైతే నచ్చిందా చూడు. ఇలా సింపుల్గా మనమే చేసేసి స్టోన్స్ అంతా అతికిపించేసుకోవచ్చండి. ఇదే అయితే ఒక్క పీసు ఫైవ్ రూపీస్ దాకా పడుతుంది బయట. మా సైడ్ అయితే బ్లౌజెస్కి చాలా కాస్ట్ చాలా తక్కువ అండి కాస్ట్ అనేది. టైలర్స్ చాలామంది ఉంటారు. ఇది ఒక విలేజ్ అండి కాబట్టి ఏమో నాకైతే తెలియట్లేదు. అదే టౌన్లో అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి కాస్ట్లు. అదే మా విలేజ్లో వరకు చాలా తక్కువ అండి. బ్లౌజు కాస్ట్ ఎంత తక్కువ అంటే మీకు ఉదాహరణకి చెప్తున్నానండి. ఉదాహరణకు కాదు, రియల్గా తీసుకునే కాస్ట్ చెప్తున్నానండి. టూ బెడ్ జాకెట్ అంటే సాదా జాకెట్ కుడితే యాభై రూపాయలు, లైనింగ్ జాకెట్ కుడితే హండ్రెడ్ రూపీస్. దీన్ని బట్టి మా ఊర్లో మీకు బ్లౌజుల కాస్ట్ ఎలా ఉంటాయో అర్థమవుతుంది ఖచ్చితంగా. అయితే మొన్న నేను షాప్కి వెళ్ళానండి సాటర్డే రోజు. సాటర్డే రోజు క్లిప్ ఇది. నేను కొంటాను కదా స్టోన్స్ అవన్నీ. సరే ఒక క్లిప్ తీసుకున్నాను. చీకటితో టెన్కి అంతా వెళ్ళాము ఆ రోజు, ఒకరోజు ఫ్రీగా ఉండింది. షాప్లో ఎప్పుడు చూసినా జనాభా ఎక్కువగా ఉంటారండి. సో కొంచెం ఫ్రీగా ఉందని చెప్పేసి నేను ఈ క్లిప్ తీసాను. నేను ఆల్మోస్ట్ మగ్గం వర్క్ మగ్గం వర్క్ సంబంధించిన మెటీరియల్స్ అంతా ఇక్కడే బై చేస్తానండి. అంతేకాదు క్లాత్లు అంతా ఉంటాయి ఇక్కడ. Banarasi silk, almost dressing stitching కూడా అందరు ఇక్కడికే వస్తారు. అదే క్లాతుల కోసం వస్తారు. అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి ఈ షాప్లోనే. నేను బిల్ వేయించుకునేటప్పటికి అది షాప్ అంతా నిండిపోయారండి. నమ్ముతారో నమ్మరు, విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో. ఇంకొద్దులే, ఇంకా వీడియోస్ తీయలేకపోయాను, ఇదొక క్లిప్ తీసేసాను. ఓకే అండి, మన వీడియోస్ నచ్చితే మీకు తప్పకుండా ఒక లైక్ వేయండి ఈ వీడియోకి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.